Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం సింపుల్ chicken pakoda చేసేద్దాం రండి. ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక నిమ్మకాయ రసం పిండుకోండి. తర్వాత కొద్దిగా పుదీనా, కరివేపాకు, ఇంకా 2 నుంచి 3 సన్నని పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. అందులోనే కొద్దిగా పసుపు, ఇంకా ధనియాల పొడి, ఒక 2 టీ స్పూన్స్ కారపొడి, ఇంకా రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కలుపుకున్న చికెన్లో 1 కర్రీ స్పూన్ బియ్యం పిండి, అలాగే శనగపిండి రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని ఒక 2 to 3 hours minimum ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఫ్రిడ్జ్లో ఉంటే చికెన్ చాలా టెండర్గా జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుండి తీసిన చికెన్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ చాలా హీట్ అయిన తర్వాత సిమ్లోకి పెట్టేసి మనం తీసి పెట్టుకున్న చికెన్ పకోడీని ఒక్కొక్కటి వేసుకోండి. అన్నీ వేసిన తర్వాత టర్న్ చేస్తూ కాల్చుకోండి. చూసారు కదా, మనకి ఈ కలర్లో టర్న్ అవుట్ అవ్వగానే చికెన్ మంచిగా కుక్ అయినట్టు. ఇంకా ఇప్పుడు మీరు తీసేయండి. ఇంకా మనకి మిగిలిన ఉన్న చికెన్ కూడా కొద్ది కొద్దిగా ఇలా బ్యాచ్లుగా వేస్తూ తీసేయండి. ఇక్కడ నేను ఇంకొక టిప్ ఇవ్వాలనుకుంటున్నా, ఏంటంటే చికెన్ ఎంతసేపు ఫ్రిడ్జ్లో ఉంటే అంత టెండర్ అండ్ జ్యూసీగా ఉంటుంది. సో మీకు కూడా నచ్చిందా? ట్రై చేస్తారా? మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.